నమస్కారం. మీరు చూస్తున్నారు Prabhakar's Edition. Prabhakar ఎడిషన్కి స్వాగతం. కొద్ది రోజుల్లోనే క్రిస్మస్ రాబోతుంది. క్రిస్టియన్ సోదరులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ఈ చెప్పబోయే విషయం ఏంటంటే, ఒక చిన్న సలహా పాటిస్తారని అనుకుంటున్నాను. దీనివల్ల అందరికీ ఉపయోగమే తప్ప నష్టమే లేదు. పండగ కూడా చాలా చక్కగా చేసుకోవచ్చు. దానికి తోడు పర్యావరణాన్ని కూడా మనం చక్కగా రక్షించుకోవచ్చు. ఎలా అంటే, మీరు చెట్లు కట్ చేసే కంటే చెట్ల దగ్గరకు మీరు వెళ్ళండి. అంతేగాని చెట్లు కత్తిరించి మీ ఇళ్ళల్లో తెచ్చుకొని ఆర్టిఫిషియల్గా తయారు చేసి, లేదంటే ప్లాస్టిక్ చెట్లు తెచ్చుకొని ప్లాస్టిక్ చెట్లు పెట్టుకొని వాటికి లైట్లు వెలిగించి ప్రదూషణని పెంచకుండా చక్కగా మీ పూల కుండీల్లో మొక్కలు ఉంటాయి కదా, ఆ మొక్కలకి చక్కగా లైట్లు పెట్టుకొని లేదంటే క్యాండిల్ వెలిగించి చక్కగా ఈ క్రిస్మస్ చేసుకో. ఇప్పటికే భారతదేశంలో చాలా నగరాలు కాలుష్యాన్ని ఎదుర్కొంటున్నాయి. మొత్తం 150 ఎక్కువ కాలుష్యం ఉన్న నగరాల్లో భారతదేశంలో సుమారు 130 పైన ఉన్నాయి. మనం చెట్లని నరుకుతూ, ప్లాస్టిక్ని ఎక్కువగా వాడుతూ, గిఫ్ట్ల కోసమని 4 రకాల ప్యాకేజీలు చేస్తూ ఇది చేయడం అనేది మూర్ఖత్వం తప్ప ఇంకేం పని కాదు ఇది. చెట్లు నరకకండి. ఈ సంవత్సరం పూల కుండీలో ఉన్న మొక్కలకి లైట్లు వెలిగించండి. లేదంటే మీ తోటలో పెరట్లో ఉన్న మొక్క దగ్గరికి వెళ్ళి అక్కడ క్యాండిల్ వెలిగించండి. అంతేగాని చెట్లు నరికి ఆ కొమ్మలు తెచ్చి ఇంట్లో పెట్టుకొని కాలుష్యాన్ని పెంచకండి. దానివల్ల ఎవరికీ ఉపయోగం లేదు, నష్టమే. అదంతా మనం కాలుష్యాన్ని పెంచడం అవుతుంది తప్ప ప్రకృతికి మనం చేసిన కదా ఉపయోగం లేదు. అదే మీరు మొక్క దగ్గరికి మీరు వెళ్ళి అక్కడ క్యాండిల్ వెలిగించుకుంటే ఎటువంటి నష్టం జరగదు. చాలా తక్కువతో ఎటువంటి ఇబ్బంది లేకుండా చక్కగా చేసుకోవచ్చు పండగ. ఈ సలహా పాటిస్తారని అనుకుంటున్నాను. లేదంటే పరిస్థితి ఏంటంటే, ఇప్పుడు మీకు కొంచెం క్లిప్స్ చూపిస్తాను. యునైటెడ్ నేషన్స్ దాంట్లో పెట్టింది కాలుష్యం గురించి మీకు తెలుస్తుంది ప్లాస్టిక్ ఎలా ఉంది అన్నది. కొన్ని రోజుల తర్వాత చేపలు, సముద్రంలో చేపలన్నీ ప్లాస్టిక్ తింటున్నాయి. మన రక్తంలో కూడా ప్లాస్టిక్ ట్రేసెస్ దొరికాయి. మనం ఇప్పుడు ఈ గిఫ్ట్ ప్యాకింగ్ ఇవన్నీ వాడుకొని ఎక్కువగా ప్లాస్టిక్ వాడడం వల్ల ఏమవుతుందంటే, మనం ప్లాస్టిక్ మన ఒంట్లోకి రక్తంలోకి ఆల్రెడీ ప్లాస్టిక్ వెళ్ళిపోయింది. గొర్రెలు మేకలు కూడా ప్లాస్టిక్ తింటున్నాయి. ఇవి తినడం వల్ల వాటిని మనం తింటున్నాం. అవి తినడం వల్ల ఏమవుతుందంటే చూడండి, ఒక చెట్టుకి పువ్వులు, కాయలు, ఆకులు కాకుండాను ప్లాస్టిక్ తగిలి ఉన్నాయి. అదే అవుతుంది. మనం ఇప్పటికే ఇబ్బంది పడుతున్నాం వాతావరణం కాలుష్యం వల్ల. అది ఇంకా ఎక్కువ అవుతుందని నేను చెప్పడం జరుగుతుంది. ఈ క్రిస్మస్ని కాలుష్యరహిత క్రిస్మస్గా చేసుకుంటారని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.